ఒకప్పుడు కళింగపురం అనే రాజ్యంలో జయసింహుడు అనే మహారాజు ఉండేవాడు. అతడు చాలా జ్ఞానవంతుడు, కళలంటే చాలా ఇష్టం. రాజు తన రాజ్యంలో ఉన్నవారికే కాదు, ఇతర రాజ్యాల నుండి కూడా కళాకారులను పిలిపించి వారి కళలు చూసి ఆనందించేవాడు. ఎవరైతే బాగా చూపిస్తారో వారికి బహుమతులు కూడా ఇస్తుండేవాడు. ఒకరోజు రాజసభకు ఒక పండితుడు వచ్చాడు. అతను చాలా తెలివైనవాడు, అనేక భాషల్లో మాట్లాడగలిగేవాడు. ఆ పండితుడు సంస్కృతం, తెలుగు, తమిళం, హిందీ, మరాఠీ ఇలా ఎన్నో భాషలు మాట్లాడగలిగాడు. రాజు ఆశ్చర్యపోయాడు. వావ్! నువ్వు ఇన్ని భాషలు నేర్చుకున్నావు. చెప్పు పండితమా, నీకు ఏ భాష ఎక్కువ ఇష్టం అని అడిగాడు. అప్పుడు పండితుడు మృదువుగా నవ్వి చెప్పాడు, మహారాజా, నాకు చాలా భాషలు వచ్చాయి. కానీ నాకు అత్యంత ప్రియమైనది నా మాతృభాష. ఎందుకంటే నేను చిన్నప్పుడు అమ్మ మాట మొదట వినింది అదే భాషలో కదా. అమ్మ పలికిన ఆ మధురమైన మాటలే నా హృదయంలో ఎప్పటికీ నిలిచిపోయాయి. రాజు ఎంతో సంతోషించాడు. నిజమే పండితమా, మన మాతృభాషనే మనకు మొదటి గురువు నేర్పుతుంది అని చెప్పి రాజు ఆ పండితుడికి పెద్ద బహుమతి ఇచ్చాడు. ఆ రోజు నుండి రాజ్యంలోని అందరూ తమ మాతృభాష పట్ల గౌరవం పెంచుకున్నారు. పిల్లలు, మనం ఎన్ని భాషలు నేర్చుకున్నా మన మాతృభాష అంటే మన మనసు, మన అమ్మ ప్రేమలాంటి భాష. దాన్ని ప్రేమించాలి, గౌరవించాలి.